తెలంగాణలో హాట్ హాట్గా పాలిటిక్స్ నడుస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ఉప ఎన్నిక వచ్చింది, మీ అందరికీ తెలుసు. ఆ ఉప ఎన్నిక ఒక నియోజకవర్గ ఉప ఎన్నిక కాకుండా ఒక రాష్ట్ర చరిత్రను మార్చే ఉప ఎన్నికగా ఈ ఉప ఎన్నిక కొనసాగుతుంది. సో దీని ప్రక్రియ స్టార్ట్ అయింది. నవంబర్ 11న దీనికి సంబంధించి ఎలక్షన్ డేట్ వచ్చింది. సో కాంగ్రెస్ పార్టీ ఇది వరకు క్యాండిడేట్ని ఎవరిని అనౌన్స్ చేయలేదని నిన్న సాయంత్రం వరకు జరిగింది. కానీ నిన్న సాయంత్రం అఫీషియల్గా ఏదైతే J24 news చెప్పిందో నవీన్ యాదవ్కే 100% సీట్ రావచ్చు అని, ఆ విధంగానే నవీన్ యాదవ్కు కాంగ్రెస్ అధిష్టానం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ ఉప ఎన్నిక బై ఎలక్షన్ సీట్ ఇచ్చింది. దీనికి సంబంధించిన వార్త, జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ప్రకటించిన ఏ.ఐ.సి.సి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ పేరును ఏ.ఐ.సి.సి బుధవారం రాత్రి ప్రకటించింది. ఈ మేరకు ఏ.ఐ.సి.సి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఒక ప్రకటన విడుదల చేశారు. మొత్తం నలుగురు అభ్యర్థుల పేర్లను ఏఐసిసికి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సిఫార్సు చేయగా నవీన్ యాదవ్ ను ఎంపిక చేసింది. మాజీ ఎంపీలు అంజన్ కుమార్ యాదవ్, అజారుద్దీన్, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ వంటి వారు గట్టిగా ప్రయత్నాలు చేసినప్పటికీ యువకుడైన నవీన్ వైపే అధిష్టానం మొగ్గు చూపింది. 2014 ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నుంచి ఎంఐఎం అభ్యర్థిగా నవీన్ యాదవ్ పోటీ చేసి ఓడిపోయారు. అప్పటి నుంచి ఇదే నియోజకవర్గంలో ఆయన పట్టు కోసం ప్రయత్నిస్తున్నందున ఈ ఎన్నికల్లో కలిసి వస్తుందని కాంగ్రెస్ పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. నియోజకవర్గంలో క్షేత్రస్థాయిలో పనిచేసిన ముగ్గురు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, వివేక్ల అధ్యయనం చేసిన తర్వాత నవీన్ యాదవ్ పేరును సూచించినట్లు సమాచారం. నగరంలో అతిపెద్ద సంఖ్యలో ఉన్న యాదవ సామాజిక వర్గం నుంచి కూడా పార్టీకి మద్దతు వస్తుందని నేతలు భావిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమం కార్యక్రమాలపై విస్తృతంగా ప్రచారం చేసి విజయం సాధించాలని పార్టీ నిర్ణయించింది. J24 అన్నట్టుగానే, మనం అనుకున్నట్టుగానే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ ఉప ఎన్నిక సీటు టికెట్ కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్కి కేటాయించడం జరిగింది. నవీన్ యాదవ్ ఇదివరకు కూడా చెప్పాను నేను, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో ఒక పట్టున్న నాయకుడు. ఎందుకంటే 2014లో స్టేట్ బైఫర్కేషన్ అయినప్పుడు 2014లో మొదటిసారిగా ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసి గట్టి పోటీనిచ్చారు ఆయన. టీడీపీ, అప్పుడు టీడీపీ నుంచి మాగంటి గోపీనాథ్ ఉన్నారు పోటీగా. సో మాగంటి గోపీనాథ్కి ధీటుగా ఆయన పోటీ చేశారు. రెండో స్థానంలో వచ్చి స్వల్ప ఓట్ల మెజారిటీతో 2014లో ఓడిపోయారు. ఆ తర్వాత 2018లో ఎంఐఎం అక్కడ సీట్ ఇవ్వకపోవడంతో ఇండిపెండెంట్ క్యాండిడేట్గా పోటీ చేసి మళ్ళీ రెండో స్థానంలో వచ్చారు. ఇండిపెండెంట్ క్యాండిడేట్ నుంచి రెండో స్థానం రావాలంటే చాలా పెద్ద మాట అది. సో అప్పుడు కూడా రెండో స్థానం వచ్చింది. దీని మధ్యంలో రహమత్ నగర్లో కూడా ఒకసారి కార్పొరేటర్గా పోటీ చేసి ఓడిపోయారు. సో నవీన్ యాదవ్కి అక్కడున్న పట్టు, లోకల్గా ఉండేవారు, వాళ్ళ నాన్నగారు కూడా చాలా మంచి పేరున్న మనిషి. అండ్ నవీన్ యాదవ్ కూడా ప్రజల్లో మమేకమై ఒక సెక్యులర్ నాయకుడిగా గంగా జమునా తెహజీబ్ను ఫాలో అవుతూ ఉన్న నాయకుడు నవీన్ యాదవ్. అలాంటి నాయకుడికి జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టికెట్ ఇచ్చింది. సో నవీన్ యాదవ్ డీటెయిల్స్ పెట్టారు. వల్లాల నవీన్ యాదవ్, తండ్రి పేరు వి చిన్న శ్రీశైలం యాదవ్, పుట్టిన తేదీ 17-11-1983, అంటే 42 సంవత్సరాలు ఆయనకి. భార్య వర్షా యాదవ్, కుమారుడు హన్ష్ యాదవ్, విద్యార్థులు బిఆర్ ఆర్కిటెక్చర్, వృత్తి ఆర్కిటెక్ట్, స్థిరాస్తి వ్యాపారం, స్వస్థలం యూసుఫ్గూడ హైదరాబాద్. యూసుఫ్గూడ వాసి. నవయువ ఫౌండేషన్ను స్థాపించి నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. 2009లో యూసుఫ్గూడ డివిజన్ ఎంఐఎం పార్టీ నుంచి కార్పొరేటర్గా నిలిచి తెదేపా అభ్యర్థి మురళీగౌడ్ చేతిలో ఓటమి పాలయ్యారు. 2014లో ఎంఐఎం తరపున జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోటీ చేసి 41,656 ఓట్లు అంటే 25.19% సాధించి రెండో స్థానంలో నిలిచారు. 2015లో ఎంఐఎం అభ్యర్థిగా నేను చెప్పినాను కదా, రహమత్ నగర్లో కార్పొరేటర్గా పోటీ చేసి ఓడిపోయారు. 2018లో మళ్ళీ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా స్వాతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి 18,817 ఓట్లు సాధించారు. 2023 నవంబర్లో 15న అప్పటి పిసిసి అధ్యక్షుడైన రేవంత్ రెడ్డి సమక్షంలో నవీన్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. 2023లో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. అప్పుడు అనుకున్నారు అప్పుడైనా టికెట్ ఇస్తారేమో అని, కానీ కాంగ్రెస్ అధిష్టానం అప్పుడు సడన్ గా అజారుద్దీన్ ని దింపడం, అజారుద్దీన్ పోటీ చేయడం జరిగింది. అయినా కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉంటూ అజారుద్దీన్ కి మైనార్టీ క్యాండిడేట్ కి సపోర్ట్ చేశారు. సో చూశారు కదా, జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో పోటా పోటీగా అయితే ఎలక్షన్స్ కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారి సతీమణి మాగంటి సునీత కి బీఆర్ఎస్ అధిష్టానం సీటు ఆల్రెడీ అనౌన్స్ చేసింది. అండ్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నటి నుంచో వేచి చూస్తున్నారు ఎవరు క్యాండిడేట్ ఎవరు క్యాండిడేట్ అనేది నవీన్ యాదవ్కి ఇచ్చారు. ఇక మిగిలింది BJP, TDP, BJP. Almost TDP signal ఇచ్చేసింది జూబ్లీహిల్స్ లో పోటీ చేయమని. సో ఇప్పుడు బీజేపీ నుంచి ఎవరు క్యాండిడేటో తెలుసుకోవాలి, అది కూడా 2-3 రోజుల్లో తెలుస్తుందని అనుకుంటున్నాము. అండ్ ఎంఐఎం అయితే ఈ ఎలక్షన్ లో పోటీ చేయదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మొన్ననే మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పారు మాకు ఎంఐఎం ఫ్రెండ్లీ పార్టీ అని. సో ఎంఐఎం ఇక్కడ పోటీ చేయకపోవచ్చు. సో ఇప్పుడు ప్రధానంగా 3 పార్టీలు పోటీలో ఉండవచ్చు, కాంగ్రెస్, బీఆర్ఎస్ అండ్ బీజేపీ. ఈ గెలుపు ఎవరికి సాధ్యం, జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారు అనేది ప్రతినిత్యం మీకు ప్రతి అప్డేట్స్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ గురించి చూపిస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి J24 News.